ఓం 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 పాలకొండ విహారాయ పాపపంక నివారిణే శివదేవస్వరూపాయ శ్రీ ప్రేమానంద సద్గురుం brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami తపోవనము ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari మహర్షి సద్గురు శ్రీ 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 premanandaswami గురుదేవుల పాదపద్మములకు సాష్టాంగ నమస్కారములు. చైత్ర పురాణము చైత్రమాస మాహాత్మ్యము. 25వ అధ్యాయము గ్రామస్థ శంభుల సంవాదము. ఏనుగు: ఓ బ్రాహ్మణుడా, నా పూర్వజన్మ వృత్తాంతము చెప్తాను విను. నేను కావేరీ నదికి ఉత్తర తీరములో ఉన్న రామనాథపురంలో ఉండే బ్రాహ్మణుడను. అయినా సమస్త శాస్త్రములను తిరస్కరించిన పరమ చెడు ప్రవృత్తి గలవాడిని. సంపన్నుడననే గర్వం పెరిగిన నేను వేశ్యా స్త్రీలతో సుఖాన్ని అనుభవించాను. ఒకప్పుడు నా స్నేహితుని చేత నేను భోజనానికి నియోగించబడ్డాను. ఓ బ్రాహ్మణోత్తమ, నేను నా స్నేహితుని ఇంటిలో మధుమాసంలోని శుక్లపక్ష శ్రీరామనవమి రోజున శ్రాద్ధ భోజనం చేశాను. ఆ కారణంగా కలిగిన పాపం వలన నేను ఏనుగుగా పుట్టాను. ఇందులో సందేహము లేదు. సర్వదా ప్రతిమానేపి నవమ్యాం హి భోజనం కార్యం విశేషతో రామ నవమ్యాం నిందితం చ తత్. ఎప్పుడు ప్రతి నెలలోనూ నవమి నాడు భోజనం చేయకూడదు. అందులోనూ విశేషంగా శ్రీరామనవమి నాడు అసలు చేయకూడదు. శ్రీరామనవమి నాడు భోజనం చేయడం నిందించదగిన విషయము. అసలు ఈ అడవిలో నేను మిమ్మల్ని కలవడం అనేది ఏ పుణ్య విశేషము చేత జరిగిందో తెలుసుకోవాలని ఉంది మాకు అన్నది. ఆ మాటలు విన్న శంభుడు ధ్యానం చేసి ఆలోచించి తెలుసుకొని, ఓ మతంగమా, నువ్వు గత జన్మలో కావేరీ తీరంలో రామనాథపురంలో చైత్రమాసంలో ఒక క్షణ కాలము పాటు శ్రీమద్ రామాయణ కథను విన్నావు. ఆ పుణ్యం కారణంగానే ఈ అరణ్యంలో నువ్వు నన్ను కలుసుకోవడం జరిగింది అని చెప్పాడు. నువ్వు ఏమి చింతించకు, నేను చైత్రస్నానం చేసి తిరిగి వచ్చేటప్పుడు నిన్ను ఉద్ధరించగలను అని మాట ఇచ్చాడు. అదంతా విన్న సింహము శంభుని గత జన్మలో నేను ఏమి పుణ్యం చేసి నిన్ను కలుసుకున్నానో చెప్పమని అడిగింది. శంభుడు మళ్ళీ ధ్యానం చేసి సింహం చేసిన పుణ్యాన్ని తెలుసుకున్నాడు. పూర్వజన్మలో నువ్వు రామేశ్వర మహాక్షేత్రంలో శ్రీరామనవమి రోజు రామతీర్థంలో స్నానం చేసి రామేశ్వరుడైన శివుడిని దర్శనం చేసుకున్నావు. దాని వలన కలిగిన పుణ్యంతో ఈ అడవిలో నన్ను కలుసుకోగలిగినావు. ఓ సింహమా, ఓ మతంగమా, నేను చెప్పే మాటలు వినండి. మీతో మాట్లాడడమైన తరువాత నేను ఈ మధుమాసంలో అయోధ్యలోని సరయూ నదిలోని రామతీర్థంలో చైత్రస్నానం చేసి తిరిగి మళ్ళీ కాంచీ పట్టణానికి తిరిగి వెళ్ళడానికి ఇదే దారి వెంట వస్తాను. అప్పుడు నేను మీ ఇద్దరిని ఉద్ధరిస్తాను. మీరేమీ నన్ను సందేహించకండి, తప్పక ఉద్ధరిస్తానని శపథం చేసి మరీ చెప్తున్నాను. మీరిద్దరూ సంతోషించడం కోసమే శపథం చేస్తున్నాను. ఇతర స్త్రీతో సుఖాన్ని అనుభవించడం వలన నిందించదగిన ఏ పాపం వస్తుందో మిమ్మల్ని ఉద్ధరించకుండా వెళ్ళడం వలన నాకు ఆ పాపం వస్తుంది. బ్రహ్మస్వరూపాన్ని మింగడం వలన కలిగే పాపము, తల్లిని నిందించడం వలన కలిగే పాపము మిమ్మల్ని ఉద్ధరించకుండా వెళ్ళడం వలన నాకు కలుగుతాయి అని చెప్పి ఏనుగుని సింహాన్ని వనంలోనే వదిలేసి బ్రాహ్మణ శ్రేష్ఠుడు భార్యతోనూ బోయవానితోనూ కలిసి వెళ్ళిపోయాడు. దారి వెంట నెమ్మది నెమ్మదిగా వెళ్తున్న బ్రాహ్మణుడు మరొక దారిలో నుండి వస్తున్న రామలింగేశ్వరుని కోసము భాగీరథి జలాన్ని తెస్తూ కార్పటిక వ్రతం చేసిన శ్రేష్ఠుడైన బ్రాహ్మణుని చూశాడు. శంభుడు ఆ బ్రాహ్మణ శ్రేష్ఠునికి నమస్కరించి ఎక్కడి నుండి వచ్చారు, ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగాడు. నేను ప్రయాగ నుండి వస్తున్నాను. ఈ మధుమాసంలో స్నానం చేయడం కోసము అయోధ్య నగరానికి వెళ్తున్నాను. ఇప్పుడు నువ్వు నీకు సంబంధించిన వివరాలను నాకు వివరంగా చెప్పు అన్నాడు. అతని మాటలు విన్న శంభుడు అతనితో, శివకంచి నుండి వస్తున్నాను. నేను కూడా చైత్రమాసంలో స్నానం చేయడం కోసమని అయోధ్యకే వెళ్తున్నాను అని చెప్పాడు. శంభుడు చెప్పిన మాటలు విన్న కార్పటిక వ్రతపరాయణుడు మళ్ళీ శివకంచిలో శంభుడు అనే పేరుగల ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు, తెలుసా నీకు అని అడిగాడు. అతడి మాటలు విన్న శంభుడు మళ్ళీ అతడితో, అక్కడ శంభు అనే పేరు గల వాళ్ళు చాలామంది ఉన్నారు అన్నాడు.
గార్గ్యగోత్రంలో పుట్టిన దుండి పుత్రుడు సూర్యుడు అనే మరొక పేరు కలిగిన శంభుడు అనే బ్రాహ్మణుడు నీకు తెలుసా, తెలియదా చెప్పు అన్నాడు. శ్రేష్ఠుడైన ఆ బ్రాహ్మణుడు గోత్రము మరొక పేరుతో సహా చెప్పడం విని అతడు అడుగుతున్నది తన గురించే అని తెలుసుకొని అతనితో ఆదరపూర్వకంగా ఈ విధంగా చెప్తున్నాడు. 25వ అధ్యాయము పరిసమాప్తము. ఓం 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 సహనావవతో సహనౌ భునక్తో సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.